హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to TLG studies. ఈరోజు అంటే జూన్ 19వ తారీఖు నాడు టెట్ పేపర్ 2లో వచ్చినటువంటి తెలుగు ప్రశ్నలు అయితే ఈరోజు చూద్దాము. మరి ఇక్కడ డైరెక్ట్గా ప్రశ్నలోకి వెళ్ళిపోదాం. ప్రశ్న ఆన్సర్ అంటే సమాధానం. ఓకే, చాలా వరకు ప్రశ్నలు అనేటువంటివి మనకు తెలుస్తా ఉన్నాయి కానీ సమాధానాలు తెలవట్లేవు. ఓకే, పాల్కురికి సోమనాథుని యొక్క బండారి బసవన్న అనేటువంటి పాఠ్యాంశము ఎక్కడి నుంచి గ్రహింపబడింది అని అంటే బసవ పురాణం నుంచి గ్రహింపబడింది. ఓకేనా? మరి అదేవిధంగా గుణసంధికి సంబంధించి ఒక ఉదాహరణ, గుణసంధిని గుర్తించమని అన్నాడనంట. గొల్ల రామవ్వను రచించింది ఎవరు అని అంటే పివి నరసింహారావు. నేను ఎరిగిన బూరుగులా, నేనెరిగిన బూరుగులా అనేటువంటి పాఠ్యాంశాన్ని చెప్పేటువంటి సందర్భంలో అక్కడ పివి నరసింహారావు అని చెప్పినప్పుడు ఇక్కడ గొల్లరామవ్వ కథకు సంబంధించి అక్కడ చెప్పడం జరిగింది. ఉన్నది ఉన్నట్టుగా చెప్పేటువంటి అలంకారము స్వభావోక్తి అలంకారం. విశేషాంశం ఉన్నటువంటి అలంకారము అర్ధంతరన్యాస అలంకారం, విశేషాంశము సామాన్యాంశం. బృహస్పతి తండ్రి అనేటువంటి పదానికి అర్థం వచ్చేటువంటి నానార్థం ఏంటంటే గురువు. ఇది 10వ తరగతిలో ఉన్నదండి. రైట్. ఆంధ్ర సాంఘిక చరిత్రలో రాసింది ఎవరు అని అంటే సురవరం ప్రతాపరెడ్డి. నీటి నుండి పుట్టినది ఏమిటి అని అంటే పద్మం. ఇక్కడ నీరులో పుట్టినది, వనంలో పుట్టినది వనజము అనేటువంటిది కూడా వస్తుంది. ద్విపద పద్యం గురించి అడిగిండని తెలిసింది. రెండు పాదాలు ఉంటాయి, రెండు పాదాలు ఉంటాయి. మరి అదేవిధంగా చెట్టు యొక్క పర్యాయ పదాలు తరువు, భూరుహం, వృక్షం. ఈ సమర్థుడు అనేటువంటి పదానికి మరి సామర్థ్యం కలిగినటువంటి వాడు అనేటువంటి అర్థం అనేటువంటిది కలిగి ఉంటుంది. విశ్వంబర అనంటే మరి విశ్వంబర అనేటువంటి కావ్యాన్ని ఎవరు రాశారు అని అంటే సినారే రాసినాడు. ఈ విశ్వంబరకే జ్ఞానపీఠ పురస్కారం అనేటువంటిది రావడం జరిగింది. రాత్రిని ఈ సినార గురించి, విశ్వంబర గురించి చెప్పడము జరిగింది. గోల్కొండ కవుల సంచిక సురవరం ప్రతాపరెడ్డి అంటే సురవరం ప్రతాపరెడ్డికి సంబంధించి పేరాగ్రాఫ్ అయితే ఇవ్వడము జరిగింది. అదేవిధంగా శ్రీ మదాంధ్ర మహాభాగవతాన్ని రాసింది ఎవరు అనంటే పోతన. అదేవిధంగా సామెతల మీద కూడా ఒక ప్రశ్న అనేటువంటిది ఇవ్వడము జరిగింది. తర్వాత ఒక పద్యం వచ్చింది. ఒకడే చాలు ఒకడే చాలు నిచ్చల బనోన్నతుడెంతటి. ఏం లేదు, ఇక్కడ ఎంత కష్టమైనటువంటి పని అయినా కానీ ఒక బలవంతుడు అనేటువంటి వాడు ఉంటే చేయగలడు. అదేవిధంగా 100 మంది కలిసి కూడా 100 మంది కలిసి కూడా ఆ 100 మందిలో బలం లేకపోతే ఆ పనిని చేయలేరు, ఫలితం అనేటువంటిది సరిగ్గా రాదు. అంటే బలవంతుడైనటువంటి వాడు ఒకడుంటే సరిపోతుంది, 100 మంది బలహీనులున్న వృధా అనేటువంటి విషయాన్ని ఇక్కడ చెప్పడం జరిగింది. ఇది భాస్కర శతకానికి సంబంధించినటువంటి పద్యం. ఈ భాస్కర శతకంలో ఉన్నటువంటి అలంకారం ఏంటంటే దృష్టాంత అలంకారము, దృష్టాంత అలంకారం. మరి ఇక్కడ ఈ పద్యంలో ఉన్నటువంటి ఛందస్సు ఏంటంటే ఉత్పలమాల. భాస్కర శతకాన్ని రాసింది ఎవరు అంటే మారద వెంకయ్య, మారద వెంకయ్య. ఓకే, చాలా మంది పరీక్ష రాస్తా ఉన్నారు, కానీ రాసిన తర్వాత బిట్స్కు సంబంధించినటువంటి ఆన్సర్లు తెలుసుకోవాలనేటువంటి కుతూహలము చాలా మందికి తక్కువ అయిపోయినది. అంటే నాకు పంపిస్తే నేను ఈజీగా ఆన్సర్లు చెప్తాను, కానీ చాలా మంది మిత్రులు ఎందుకో మరి పంపడం లేదు. ఒకవేళ మీకు తెలిసినట్లయితే నాకైతే పంపండి, ఏదన్నా కమెంట్ బాక్స్లో పెట్టినా కానీ నేనైతే వాటిని తీసుకొని ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరుగుతుందండి. ఓకేనా, రైట్. ఎక్కువగా ఈ నానార్థాలు, పర్యాయపదాలు, ఉత్పత్తి అర్థాలు, ప్రకృతి వికృతులు వీటి మీద 4-5 ప్రశ్నలు అనేటువంటివి వస్తూ ఉన్నాయి. ఓకేనా, అందరికీ wish you all the best.